హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. పర్యావరణాన్ని కాపాడటం కోసం చంద్రశేఖర్ గారు సింగరేణిలో పనిచేసి పదవీ విరమణ చేసేసి ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో ఏ విధంగా పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి విషయాన్ని వారి యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు మన వరంగల్ పట్టణ ప్రాంతానికి ఖమ్మంలో నివాసం ఉంటూ ఖమ్మం దగ్గర వైరా నివాసి, కల్లూరు నివాసి అయి ఉండి సింగరేణిలో సుమారుగా 36 సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చేశాక కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ వారి యొక్క అనుభవాన్ని పర్యావరణం మీద అందరికీ పంచాలనేటువంటి ఉద్దేశంతో వారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో వారు కార్మిక కర్షక భారతి వారిని కలవడం కోసం వచ్చింది.
కల్లూరు.
నమస్కారాలండి చంద్రశేఖరరావు గారు.
నమస్కారం అండి.
ఇవాళ సహజంగా పర్యావరణం సంబంధించిన విషయంలో మీ దగ్గర అనేక సంవత్సరాలు మీరు చేస్తున్నటువంటి విషయం మా కార్మిక కర్షక భారతికి సమాచారం అందింది. మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా కార్మిక కర్షక భారతి ద్వారా మీ యొక్క సమాచారాన్ని ప్రజలకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. సహజంగా ఇవాళ వన జీవనం ఏదైతుందో, చెట్ల పరిరక్షణ ఏదైతుందో కాపాడాలనేటువంటి సందర్భంలో ఈ వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన అమ్మవారు అయినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఉంది. అడవుల తల్లి, అడవిలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర గత అనేక సంవత్సరాల క్రితం వెలిసింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. అక్కడ జరుగుతున్నటువంటి పర్యావరణం సంబంధించినటువంటి విషయం మీ అనుభవంలో మీరు ఏ విధంగా పర్యావరణాన్ని కాపాడుతూ అక్కడ సమ్మక్క సారలమ్మ జాతరను జరపాలనేటువంటి విషయాన్ని ఈ యొక్క ప్రభుత్వాలకి, ప్రజలకి మీరు చెప్పాలనుకుంటున్నారు. ఒకసారి మాకు చెప్పాలని విజ్ఞప్తి.
నమస్కారం, నా పేరు చంద్రశేఖర్, మాది సొంత స్వగ్రామం కల్లూరు. నాన్నగారు రిటైర్డ్ మాస్టర్ రామశాస్త్రి గారు. నేను సింగరేణిలో వర్క్ చేశాను. మీరు ఈరోజు మేడారం సమ్మక్క సారక్క జాతర అనేటువంటి నేను సుమారుగా 10-15 సంవత్సరాల నుంచి వెళ్తూనే ఉన్నానండి. జాతరకి వెళ్ళేవాడిని, ఆ తర్వాత కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళం. మేడారం సమ్మక్క సారక్క విశేషం ఏంటంటే అమ్మవారు బంగారం తీసుకుంటారు కదా, కొన్ని వేల క్వింటాల బంగారం వస్తుంది. ఆ బంగారం తీసుకుని ఇంటికి వచ్చినట్లయితే ఆ బంగారం మీద ఎటువంటి పరిస్థితి చీమ కానీ ఈగ కానీ వాడదు. మీరు వేరే మార్కెట్లో తీసుకొచ్చిన బంగారం బెల్లం అక్కడ పెట్టండి, బంగారం పక్కన పెట్టండి. మీరు సమ్మక్క సారక్క జాతర తీసుకొచ్చిన మా తల్లికి సమర్పించిన బంగారం మీద ఈగ కానీ చీమ కానీ వాడదు. అది ప్రకృతి యొక్క ఆశీస్సులు, మనకు అమ్మవారి ఇచ్చిన ఆశీస్సులు. మేడారం సమ్మక్క సారక్క జాతరకి మనము విధిగా వెళ్ళాలి, మొక్కులు చెల్లించుకోవాలి, రావాలి. కాకపోతే అక్కడ జరిగేటువంటి యొక్క కార్యక్రమాలు మనము ప్రకృతికి సహకరించాలి. జాతర వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళ జీవన విధానం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు లక్షల్లో పబ్లిక్ డంప్ చేస్తున్నాం, బాగానే ఉంది. అమ్మవారి దర్శనం కంపల్సరీ చేసుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి మనం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వైల్డ్ ఇది వైల్డ్ లైఫ్ జోన్, అది వైల్డ్ లైఫ్ వన్యప్రాణుల విభాగం కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, రాజకీయ నాయకులు తీసుకోవాలి, అందరూ తీసుకోవాలి, ప్రజలు తీసుకోవాలి. ఇప్పుడు సుమారుగా 50-60 లక్షల మంది పీపుల్స్ ఒకే మంత్.
అంటే మేమేమంటున్నాం అంటే జాతర జరిగిన సందర్భాల్లో జాతరకు వచ్చినటువంటి లక్షలాది మంది వల్ల వన్యప్రాణికి ఇటు వృక్షాలకు కూడా హాని జరుగుతున్నది, దీంతో ఇబ్బంది కలుగుతున్నది కదా. దానికి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అంటే ఇది వన్యప్రాణులకి విషయం ఏంటంటే ఇక్కడ చెప్పేటప్పుడు కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయండి. జాతర వద్దన అనడానికి మనకు అవకాశం లేదు. అమ్మవారిని కంపల్సరీ దర్శించుకోవాలి. మేము చెప్పొచ్చేది ఏంటంటే ఒకేసారి అంతమంది పబ్లిక్ డంప్ చేసినప్పుడు బ్యాటరీ వెహికల్స్ ప్రొవైడ్ చేసి మేము అడుగుతుంటాము. డీజిల్ వెహికల్స్ అన్నీ ఒకేసారి కొన్ని వేల సంఖ్యలో పబ్లిక్ అక్కడికి చేసి ఆ సాయిల్ మీద స్ట్రెస్ పడుతుంది, సాయిల్ మీద స్ట్రెస్ పడుతుంది కొద్దిగా భాగం. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ మేడారం ఏటూరునాగారం దగ్గర నుంచి కొంతమంది పబ్లిక్ వెహికల్స్ పెట్టేసి బ్యాటరీ వెహికల్స్ ప్రొవైడ్ చేసినట్లయితే ఈసారి కొంత తగ్గించుకోవచ్చు చెప్తున్నాము. ఇది కొత్తగా ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కొన్ని డీజిల్ వెహికల్ బ్యాటరీ వెహికల్స్ వస్తాయి. వాటిని ఎక్కువగా అక్కడ వాడండి, వాటి ఇంకా సంఖ్య పెంచండి. వచ్చే పబ్లిక్ అంతా కూడా ఏటూరునాగారం స్టాప్ చేసి అక్కడి నుంచి అడవుల్లోకి ఈ బ్యాటరీ వెహికల్స్ ప్రొవైడ్ చేయమనిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నాయకులని వీళ్ళని అర్థిస్తున్నాను. ఎందుకంటే అంత కాలుష్యం అనేటువంటిది రూపంలో వస్తుంది. ఇంతమందిని తీసుకొచ్చి అక్కడ స్ట్రెస్ చేయటం కూడా కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. ఎర్త్ మీద స్ట్రెస్ పడటం వల్ల మొన్న 75 కిలోమీటర్ డిస్టెన్స్లో 70,000 వృక్షాలు పడిపోయింది. సో మన సమ్మక్క తల్లి ఉండాలి, అక్కడ మన జాతర చేయాలి, మన తర్వాత మనం చేసుకోవాలి, మన నెక్స్ట్ తరతరాలు చేసుకుంటూ ఉండాలి. అమ్మవారిని ఆశీస్సు మనందరం కొంత తీసుకోవాలి. కానీ తీసుకోకుండా ఈ ఒక ఎర్త్ మీద స్ట్రెస్ పెంచొద్దని మేము సవినయంగా మేము రెండు చేతుల నుంచి మొక్కుంటున్నాం. ఈ ఎక్కడ చేసే ఎన్వైర్న్మెంట్ ఇంపాక్ట్ తోటి ఆ చిన్న నేను గమనించిందంటే సమ్మక్క సార దగ్గర ఒక మొక్క తీసుకొచ్చి మేము ఇంట్లో పాతుకుంటామని, కొంచెం మొక్క దాన్ని చంపటము చేయటము, తర్వాత ఎక్కడ సౌండ్ పొల్యూషన్ చేసుకోవటము. ఆధ్యాత్మిక రూపంలో వెళ్తే చాలా మంచి దేవత తల్లి, ఎవరైనా ఆధ్యాత్మికం చేస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికాన్ని కొంచెం పక్కదారి పట్టించడం వల్ల అక్కడ పొల్యూషన్ చాలా ఇంపార్టెంట్ ఇబ్బంది అవుతుంది. సో కాలుష్యం కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఎంత అని లక్ష మందిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. కాబట్టి మనమంతటా మనము అక్కడ ప్లాస్టిక్ని కంప్లీట్గా నిషేధించాలి. ప్లాస్టిక్ వేసినట్టయితే ప్లాస్టిక్ కవర్ పట్టుకొని 1000 రూపాయలు పెనాల్టీ వేసినట్టుగా ప్లాస్టిక్ కవర్ అనేటువంటిది సమ్మక్క సారక్క మేడారం జాతరలో ప్లాస్టిక్ కనపడదు. బీట్ the ప్లాస్టిక్ని ఈ సంవత్సరము చేశాము, యునెస్కో ప్రకటించింది బీట్ the plastic. కాబట్టి పర్యావరణం సంబంధించిన ప్లాస్టిక్ కవర్ అనేటువంటిది కనపడకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. ఈ ట్రాన్స్పోర్ట్ విషయంలో ప్రత్యేకంగా బ్యాటరీ వెహికల్స్ను ఎన్ని బ్యాటరీ వెహికల్స్ ప్రొవైడ్ చేస్తే మన సమ్మక్క సారలమ్మ తల్లి అంత మనల్ని ఆశిస్తుంది.
ఆధ్యాత్మికంగా ఎంతైతే మనము ఉపయోగించాలి, ఆధ్యాత్మికతను మనం దూరం చేయొద్దని చెప్తూనే పర్యావరణాన్ని కాపాడటం కోసం ఇవాళ బ్యాటరీ వెహికల్స్ ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలనేటువంటి విషయం, అడవులో ఉన్నటువంటి చెట్లు అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ దెబ్బతినకుండా ఉండాలంటే ఇప్పుడున్నటువంటి కాలానుగుణంగా బ్యాటరీ వెహికల్స్ వాడి వీళ్ళందరినీ కూడా ట్రాన్స్పోర్ట్ చేయాలి. అప్పుడే పర్యావరణం కాపాడిన వాళ్ళం అవుతాం. దాంతోపాటుగా ప్లాస్టిక్ నిషేధం అనేది మొక్కుబడిగా మాటలు చెప్పడం కాదు, పూర్తిగా ప్లాస్టిక్ నిషేధిస్తేనే తప్పితే ఆ చెట్లు పెంచడం, అక్కడ ఉన్నటువంటి వన్యమృగాలు కూడా బ్రతకడము ఈజీగా ఉంటుంది, బాగుంటుంది.
అని చెప్తాం.
అడవి తల్లి అడవిలో బ్రతికేటువంటి అనేక మంది జీవనం గడిపేటువంటి ఈ అడవిలో బ్రతికేటువంటి ఎవరైతే కోండు గోడు వీళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యాలను కూడా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆధ్యాత్మికతతో పాటు ఈ కాపాడటం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా అనేక చర్యలు తీసుకోవాలని చంద్రశేఖరరావు గారు చెప్తున్నారు. వారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ వారి యొక్క సూచనలు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం కోసమే కార్మిక కర్షక భారతి ప్రయత్నం చేస్తుంది. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను చంద్రశేఖర్ గారు.
నమస్తే.